నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో జూపాడు బంగ్లా మండలంలోని ఎనభై బన్నూరు గ్రామంలో రైతన్న మునగ సాగులో అధిక లాభాలు పొందుతూ ఉన్నారు. ఒక కోతకు వచ్చేసి మునగ సాగులో మూడు నుంచి నాలుగు లక్షల దాకా ఆదాయం పొందవచ్చునని తెలిపారు. వర్షపాతం తక్కువ ఉన్నట్లయితే మునగ సాగులో అధిక లాభాలను పొందవచ్చునని తెలియజేశారు. అధిక వర్షపాతం ఉన్నట్లయితే మునగ సాగులో పూర్తిగా వర్షానికి పూత రాలిపోయి రైతన్నకు దాదాపు లక్ష రూపాయల లోపే ఆదాయం వస్తుందని రైతు తెలియజేశారు. ఎవరైనా సరే వివిధ రకాల పంటలను సాగు చేసి నష్టపోతూ ఉన్న రైతన్నలు మునగ సాగును వేసుకొని అధిక లాభాలు పొందవచ్చునని తెలియజేశారు. ఎక్కువ పని లేకపోయినప్పటికీ తక్కువ ఖర్చుతోటే మనం ఈ మునగ సాగును చేసుకోవచ్చును. దాదాపుగా చెట్టు పెరగడానికి ఎనిమిది నెలల సమయం పడుతుంది. ఎనిమిది నెలల నుంచి మనకు పూర్తిగా ఆదాయం వస్తుందని రైతు తెలిపారు. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం ఎనభై నంబరు మనూరు గ్రామం, జి తిరుమలయ్య గౌడ్ అనే రైతు. నేను మునగ సాగు రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మునగ సాగు రేటు ఉన్నదంటే లాభాలే. ఈ కూలీలు, ఈ గడ్యాలు, ఈ ఖర్చుల కంటే ఇది బాగానే కనపడుతుంది, రైతులకు అనుకూలంగానే ఉంటుంది.
అంటే మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజులకు మనకు పంట వస్తుంది ఇది?
ఎనిమిది నెలలకు పంట బాగా వస్తుంది. తర్వాత కొన్ని కటింగ్ చేసే చేయాలా, మనం వర్క్ చేసే కొద్దీ చెట్టు డెవలప్ అవుతుంది, మనం సాగు చేసే కొద్దీ డెవలప్ అవుతుంది. కాబట్టి మార్కెట్ రేటు ఉన్నదంటే బాగానే ఉంటుంది. మార్కెట్ రేటు లేనప్పుడు మనం ఇబ్బంది పడకుండా మన స్వయం కృషితో చేసుకునే పంట ఇది.
ప్రస్తుతానికి ఇప్పుడు మార్కెట్లో ఏ ధరలు ఉన్నాయంటారు?
ఇప్పుడైతే ఈ రోజు ధరకు పడితే వంద రూపాయలు కేజీ ఉంది, పదివేలు క్వింటాలు ఉంది. ఈ ధర ప్రకారం అయితే బాగానే ఉంటుంది, రైతు సంతోషపడతాడు.
మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు?
ఇప్పుడు వేసింది ఇక్కడే, ఇక్కడ వేసింది అరెకరా, పక్కన మళ్ళీ మొన్న పోయిన నెల నాటింది మూడు ఎకరాలు.
అంటే మిగతా పంటల కంటే ఈ మునక్కాయ సాగు ఏ విధంగా లాభంగా ఉంటుందంటారు?
మునక్కాయ సాగు బాగానే లాభంగానే ఉంటుంది. కొద్దిగా ఆరు నెలలు పెరిగిన తర్వాత గడ్యాలు, ట్రాక్టర్ ఈ సేద్యాలు లేవు కాబట్టి గడ్డి మందుతో కింద భూమిలో గడ్డి మందు కొట్టుకుంటాం కాబట్టి రైతుకు లాభదాయకంగానే ఉంది.
ఈ మునక్కాయ సాగు మొక్కలు ఏమైనా డిఫరెంట్గా ఉంటాయా? అంటే మనకు ఒకటే మునక్కాయ ఉంటాయా, లేదంటే దీనిలో ఏమైనా అంటు మునక్కాయలు ఏమైనా ఉంటాయా?
దాంట్లో హైబ్రిడ్ వచ్చిన తర్వాత ఇవి క్రాసింగ్ చేసిన ఇత్తనాలు అనేది లేకుండా హైబ్రిడ్ వచ్చిన తర్వాత బాగా సైజు బాగా వస్తున్నాయి. ఎంత లావు ఉన్నా కానీ నేతగానే ఉంటున్నాయి.
వీటి పంట మనకు ఎన్ని రోజులకు అందుతుందంటారు?
వారానికి ఒక కోత కోయొచ్చు, పది రోజుల వరకు.
ఉమ్. అంటే మామూలుగా ఒక వారానికి కోతలు మీకు ఎంత ఆదాయం ఉంటుంది? వీటి ఖర్చు ఎలా ఉంటుందంటారు?
ఆ రోజు రేటును బట్టి ఉంటుంది.
ఉమ్. అంటే వీటి పెరుగుదల కోసం ఏవి క్రిమి రాసాయనిక ఎరువులు వాడతారు?
ఇప్పుడు మామూలు కాంప్లెక్స్, సూపరు, తర్వాత నత్రజని. స్ప్రేయింగ్ మాత్రం ఇది రోగారు, తర్వాత రోగారు ఒకటే ఎక్కువ, మలాథియాన్.
వీటి మార్కెట్ మీరు ఎక్కడ తీసుకెళ్ళి అమ్మ- అమ్మకాలు జరుపుతూ ఉంటారు వీటిని?
కర్నూలు మార్కెట్ ఇక్కడ కేజీ రోడ్డు ఉంది కాబట్టి రోడ్డు బట్టి పోయే వాళ్ళు కూడా ఇక్కడ తీసుకుంటున్నారు.
ఇక్కడ అంటే మీరు ఏదైనా హోల్సేల్ రేటు ఏదైనా ఉంటుందా?
హోల్సేల్ రేటు మా కర్నూలు మార్కెట్, ఇంకా దాని రేటు ప్రకారం ఇక్కడ చేను దగ్గర రోడ్డు మీద ఉంది కాబట్టి రోడ్డు మీదనే ఇస్తూ అమ్ముతున్నాం అన్నమాట.
అంటే ప్రధానంగా మీరు మునక్కాయ సాగును ఎందుకు ఎంచుకున్నారంటారు?
నేను వేసిన ప్రతి పంటల కాటన్ కానీ, ఉల్లిగడ్డలు కానీ, మిరప కానీ ఇవన్నీ చూసి దానిలో మొక్కజొన్నది ఇవి వర్షాలు అనుకూలించక, వాతావరణం అనుకూలించక కా దీని మీదనే ఉపయోగపడి దీన్నే ఎంచుకున్నాను. దీన్ని ఎంచుకున్న తర్వాతనే కొద్దిగా ఖర్చులు తక్కువైనాయి. మార్కెట్ రేటు ఉన్నదంటే మంచి పంటనే మంచి లాభాలే.
ఈ మునక్కాయ సాగును ఎవరైనా రైతన్నలు సాగు చేసుకోవచ్చు?
ఎవరైనా చేసుకోవచ్చు, మార్కెట్ ఉండాలి. ఇక్కడ నుంచి తమిళనాడు పోయినప్పుడు మంచి రేటు వస్తుంది. ఇప్పుడు తమిళనాడుకు పోలేదు, మన ఇక్కడనే సాలకు ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. తమిళనాడుకు ఇంతకుముందు ముసలమడుగు, ఆత్మకూరు, కొత్తపల్లె మండలంలో దండిగా వేసినారు ఇవి. అక్కడ నుంచి తమిళనాడు పోతుండే వాళ్ళు బాగా లాభాలు పొందినారు. వాళ్ళని చూసి మనం నేను ఇక్కడ నాటుకున్నాను.
అంటే రైతులకు ఏదైనా మీకు నీటి వసతి ఉండాలంటారా దీనికి?
బోరు కొద్దిగా ఉండి ఒక రెండించులు నీళ్లు ఉన్నాయంటే ఎండలకాలం మంచి కాపులు వస్తాయి, ఎండలకాలం రేట్లు ఉంటాయి,
ఎవరైనా యువ రైతులు మునగ సాగు చేయాలంటే మీరు వాళ్ళకి ఏం సలహాలు ఇస్తారు?
మంచి లాభాలే, బాగానే ఉంది. దీన్ని చేసుకునే కొద్దీ పంట పంట వచ్చే కొద్దీ రేటు మార్కెట్ రేటును బట్టి సాగు చేసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాను.
ఒకవేళ మార్కెట్ మంచిగా ఉంటే ఒక సంవత్సరంలో ఎంత సంపాదించవచ్చు అంటారు?
ఇది ఎకరాకు రెండు లక్షలు రావచ్చు, మూడు లక్షలు రావచ్చు. వర్షాలు ఎక్కువైతే లక్ష కూడా రాకపోవచ్చు.
అంటే వాతావరణం అనుకూలంగా ఉంటే పంట.
వాతావరణాన్ని బట్టి నడుస్తుంది. ఇది వానకు తట్టుకోలేదు కానీ ఎండకు బాగా పంట వచ్చేస్తుంది.
అంటే మనం ఇది మునక్కాయల సాగు ఎండాకాలంలో కూడా చేయొచ్చు అంటారా?
ఎండాకాలంలో కూడా చేయొచ్చు,
వీటికి ఇంకా ఏ విధమైనటువంటి ఇంకా మనం రక్షణ అలాంటిదైనా కవ ఏర్పరచుకోవాలంటారా, లేదా ఎలాంటి అవసరం లేదా?
ఏం అవసరం లేదు.